హాయ్ అందరికీ. ఈరోజు అయితే మా తమ్ముడికి బారసాల చేస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి, మాకు తమ్ముడు పుట్టాడు, చిట్టి తమ్ముడు. చూడండి ఫ్రెండ్స్, naming ceremony పేరు పెడుతున్నారు. తమ్ముడిని అయితే పేరు పెట్టడానికి ఇలాగా తీసుకున్నారు ఫ్రెండ్స్, అమ్మ నాన్న ఇద్దరు. అయితే తమ్ముడికి పేరు పెట్టేటప్పుడు రింగ్తో పాలు పోస్తున్నారు ఫ్రెండ్స్ నోట్లో. తర్వాత పేరు చెప్తారు ఫ్రెండ్స్. చూడండి, తమ్ముడిని చూసారా ఫ్రెండ్స్ మీరు? ఇప్పుడైతే అమ్మ నాన్న ఇద్దరు పేరు పెడుతున్నారు ఫ్రెండ్స్. ముందు పేరెంట్స్ పెడతారు కదా ఫ్రెండ్స్. నాన్న అయితే డాడీ తమ్ముడు చెవిలో పేరు చెప్తున్నారు ఫ్రెండ్స్. చూడండి, నాగమోనిష్ రాజ్ అని చాలా పేర్లు పెట్టారు ఫ్రెండ్స్. చాలా దేవుళ్ళ పేర్లు పెట్టారు. లాస్ట్లో మోనిష్ రాజ్ అని పెట్టారు ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే నాగ వినాయక స్వామిది, హనుమాన్ది అందరూ పెట్టారు ఫ్రెండ్స్. నరసింహ అన్ని పెట్టారు ఫ్రెండ్స్ పేర్లు. దుర్గమ్మ పేరు కూడా కలిపారు ఫ్రెండ్స్. లాస్ట్లో అయితే మోనిష్ రాజ్ అని పెట్టారు. అమ్మ అయితే ఇప్పుడు పెడుతుంది ఫ్రెండ్స్. చూడండి, అమ్మ చెవిలో చెప్తుంది మోనిష్ రాజ్ అని, నాగ మోనిష్ రాజ్. ఇంకా చాలా పేరు ఉంది ఫ్రెండ్స్, ఇప్పుడు చెప్పాను కదా అవన్నీ. ఇప్పుడైతే మళ్ళీ పాలతో వేస్తారు ఫ్రెండ్స్ నోట్లో తమ్ముడికి. చాలా వేశారు అందరూ కలిపి. ఇప్పుడైతే తాత వచ్చారు, మా అమ్మమ్మ తాత, అమ్మమ్మ తాత వచ్చారు ఫ్రెండ్స్. ఇప్పుడైతే నోట్లో వేస్తున్నారు, పేరు చెప్తారు ఫ్రెండ్స్. తమ్ముడికి చెప్పేస్తే పేరు చెవిలో చెప్పి పాలు పోసి చెవిలో చెప్తారు ఫ్రెండ్స్. చూడండి, మా తమ్ముడు బారసాల ఫంక్షన్ చాలా బాగా అయింది ఫ్రెండ్స్. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇప్పుడు నెక్స్ట్ అయితే అమ్మమ్మ వచ్చింది. అమ్మమ్మ నోట్లోను పోయడానికి పాలు పోసి కదా ఫ్రెండ్స్ పేరు పెడతారు. మా తాత మన తాత వాళ్ళందరూ వచ్చారు. డాడీ తరపు వాళ్ళందరూ వచ్చారు. నాని వచ్చారు, పెద్దమ్మ పెదనాన్న అందరూ, అక్క అన్నయ్య అందరూ ఉన్నారు ఫ్రెండ్స్. నెక్స్ట్ అయితే అందరూ వచ్చి ఒక్కొక్కరు వేస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి, నెక్స్ట్ పెద్దమ్మ పెద్దడాడీ వచ్చారు. నోట్లో పోసి పేరు పెడతారు ఫ్రెండ్స్. చాలా హడావిడిగా అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి, మేము 11:30 లోపు పెట్టమన్నాం ఫ్రెండ్స్. 11:30 అయిపోతుందని త్వర త్వరగా పెట్టేశారు. 11:30 అవ్వాలన్నారు ఫ్రెండ్స్. అయితే మా నాని వచ్చారు, నాన్నమ్మ.
నాన్నమ్మ వచ్చారు. చేతికి కడిమేశారు ఫ్రెండ్స్. కడిమేసి చెవిలో చెప్తున్నారు పేరు. పేరు చెప్పేసి ఇప్పుడు అక్షింతలు వేస్తారు ఫ్రెండ్స్. చాలా మంది గిఫ్ట్లు తెచ్చారు ఫ్రెండ్స్, తాత వాళ్ళందరూ వెండి అవిని. చూడండి ఫ్రెండ్స్, నేనైతే డాడీ పక్క వచ్చి నించున్నాను చూడండి. తర్వాత అక్క కూడా వచ్చింది, సహాన్ అక్క. మేమందరం పేరు పెట్టేసాం ఫ్రెండ్స్. అవి అందరూ కూర్చొని చూస్తున్నారు ఫ్రెండ్స్. తమ్ముడిని అయితే ఇప్పుడు తీసుకున్నారు, బొట్టలు పెట్టారు ఫ్రెండ్స్. బొట్టలు పెట్టి ఇప్పుడు అందరూ మా అందరి తాలూకు వచ్చి పేరు పెడుతున్నారు ఫ్రెండ్స్. చెవిలో పేరు పెడుతున్నారు. అక్క వాళ్ళు వచ్చారు చూడండి ఫ్రెండ్స్. అక్క, అన్నయ్య అందరూ అందరికీ గంధం రాసి బొట్టలు పెట్టారు ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను, అన్నయ్య, అక్క ముగ్గురు తమ్ముడి దగ్గరికి వచ్చి ఫోటో తీసుకున్నాం ఫ్రెండ్స్. ఫోటో తీసుకున్నాం. మా గంటేడమ్మమ్మ వాళ్ళందరూ వచ్చారు. మా మామ, మా పెద్ద మామ, అత్త వేశారు ఫ్రెండ్స్. చూడండి, పాలు పోస్తున్నారు నీవు నోట్లో ఉంగరంతో. ఉంగరంతో పోసి తర్వాత పేరు చెప్పి తల మీద అక్షంతలు వేస్తారు ఫ్రెండ్స్. చూడండి, అందరూ వచ్చారు ఫ్రెండ్స్. చాలా హ్యాపీగా అనిపించింది మాకైతే. మా అమ్మమ్మ వాళ్ళందరూ ఫొటోస్ దిగేశారు. ఇప్పుడైతే మా చిన్నమామ వేస్తున్నారు, నోట్లో పాలు వేస్తున్నారు చిన్నమామ, అత్త వాళ్ళందరూ. పెద్దమ్మ, అత్తలు అందరూ పోసారు ఫ్రెండ్స్. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే పెద్దమ్మ, పెదనాన్న వచ్చారు. అమ్మ వాళ్ళ అక్క పాలు పోసి ఫోటో దిగుతున్నారు ఫ్రెండ్స్. గంటేడు అమ్మమ్మ వాళ్ళు కూడా వచ్చారు. అందరూ పోసారు ఫ్రెండ్స్. నెక్స్ట్ ఈవినింగ్ ఉయ్యాల్లో వేస్తారు ఫ్రెండ్స్. నేమ్ రివీల్ చేస్తారు ఫ్రెండ్స్. తర్వాత మీకు చూపిస్తాను ఆ వీడియో కూడా. ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్, అందరూ అక్షింతలు వేశారు. అమ్మ పైన, డాడీ పైన, తమ్ముడి పైన పోసారు. Thank you friends.